ఇది నేను మొన్న మార్కెట్ కి వెళ్ళినప్పుడు వీడియో అనమాట. టైం నైట్ 8:30 అలా అవుతుంది. ఇంకా పిల్లలిద్దరికి ఫుడ్ పెట్టేసి వాళ్ళ డాడీకి అప్పచెప్పేసి అయితే నేను ఒక్కదాన్నే మార్కెట్ కి వెళ్ళాను.
ఇంక అందరం
ఇంకా వెళ్ళాలి అని అంటే మంచు బాగా ఎక్కువగా ఉంది. ఇంకా పిల్లల్ని మంచులో తిప్పడం ఎందుకు అనేసి శివకి అప్పచెప్పేసి అయితే నేను ఒక్కదాన్నే వెళ్ళాను అనమాట. ఇంకా మాకు దగ్గరలోనే ఉంటుంది కాబట్టి నడుచుకునే వెళ్ళిపోయి వచ్చేసాను. కార్తీక మాసం పూర్తయిపోయినా సరే కూరగాయల రేట్లు మాత్రం అస్సలు తగ్గలేదనమాట.
కాను
ఇంకా నాకు వారానికి సరిపడా కావాల్సిన కూరగాయలన్నింటినీ అయితే తీసేసుకొని ఇంకా ఆనియన్స్ కూడా లేకపోతే ఆనియన్స్ కూడా తీసుకున్నాను. ఇంకా కూరగాయలు లేకపోతే ఇంకా రోజు అదే తలనొప్పి అనమాట. రోజు నిద్ర లేచి ఏం కూర చేయాలి, ఏం కూర చేయాలి.
ఇంక అనేసి
ఈ మధ్య ఆకుకూరలు తినడం పూర్తిగా తగ్గించేసాము అనేసి ఇంకా ఆకుకూరలు అయితే 2-3 రకాలు అయితే తీసేసుకున్నాను. ఇంకా ఆకుకూరలు తీసుకున్న తర్వాత టమాటాలు కూడా కావాలి కదా అనేసి టమాటాలు కూడా తీసేసుకున్నాను అనమాట. ఇంకా కూరగాయలన్నింటినీ సంచిలో వేసుకొని ఇంకా ప్రయాణం అయ్యాను ఇంటికి. ఖాళీ సంచి చేత పట్టుకొని పోయేటప్పుడు మాత్రం బాగా హుషారుగా పోతాను, కానీ ఇంకా సంచి నింపుకొని వచ్చేటప్పుడే బరువుగా నడవలేక నడవలేక నడుచుకొని వస్తాను.
కి
ఇంక ఇంటి దగ్గరకు వచ్చేసరికి బాగా మోసొచ్చేసింది అనమాట.
ఇంకా శివాకి ఫోన్
చేసి పైనుంచి దారం వదులు, సంచి బాగా బరువుగా ఉంది, నేను స్టెప్స్ ఎక్కి తీసుకురాలేను అని అంటే ఇంకా శివ బాల్కనీలోంచి అయితే దారం వదులుతున్నాడు అనమాట. ఇంకా ఆయన వదిలిన దారానికైతే ఈ కూరగాయల సంచిని కట్టేశాను. ఆయన పైకి లాగేసుకున్నాడు. నేను మంచిగా నడుచుకొని అయితే వెళ్ళిపోయాను.
ఇలాంటప్పుడు
అప్పుడు అనిపిస్తుంది అనమాట నాకు ఈ దారం ఎంత బాగా మాకు ఉపయోగపడుతుంది అనేసి. ఇంకా నేను పైకి వెళ్ళిపోయిన తర్వాత కూరగాయలన్నింటినీ సంచిలోంచి తీసైతే బయట పెట్టేశాను. మాకు గీజర్ రిపేర్ వచ్చినప్పుడు వాష్రూమ్ పైన ఉన్న రూమ్ లో నుంచి గీజర్ ని కిందకి దింపుతుంటే మాకు ఈ వేయింగ్ మిషన్ అయితే కనిపించింది అనమాట.
మొన్నను
సరే అని కిందకి తీసాము. సరే ఒకసారి ఈ కూరగాయలన్నింటినీ చెక్ చేద్దాము అనేసి అయితే ఇక్కడ చెక్ చేస్తున్నాను. వెయిట్ కూరగాయలు వెయిట్ తక్కువ ఇచ్చారని కాదు, కానీ నేను సరదాగా అయితే వెయిట్ చెక్ చేస్తున్నాను అనమాట.
వాళ్ళేదో
నేను తీసుకున్న దానికన్నా కూరగాయలు కాస్త ఎక్కువగానే ఉన్నాయి, కానీ ఏ కూరగాయలు తక్కువగా అయితే లేవన్నమాట.
ఇంకా.
అలా సరదాగా కూరగాయలన్నింటినీ వెయిట్ చూసేసిన తర్వాత అన్నింటినీ అయితే ఫ్రిడ్జ్ లో అయితే పెట్టేశాను. వీడియోని ఇంతవరకు చూసారు కదా, పోతా పోతా ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఉంటాను.